Hello guys, welcome back to Mr 3G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో టెక్నీషియన్గా వర్క్ చేస్తూ ఉన్నాను. గైస్, ఈ వీడియోలో మనం rrb group d category వైజ్గా అప్లికేషన్స్ ఎన్ని వచ్చాయనేది చూద్దాం. అంతకన్నా ముందు మీలో కొంతమందికి తొందర ఎక్కువ, వీడియో పూర్తిగా చూడరు, నేను చెప్పిన మ్యాటర్ అర్థం చేసుకోరు. సో అందుకే ముందే చెప్పేస్తున్నాను. కొంతమంది ఏంటంటే కాంపిటీషన్ ఏదో పెద్ద హై ఉంటుంది అని అనుకుంటున్నారు గ్రూప్ డిది. ఫస్ట్ అయితే చూడండి గైస్, ఈ అప్లికేషన్స్ ఏవైతే వెళ్ళాయో ఇంకా అప్లికేషన్ స్టేటస్ అనేది చూపించలేదన్నమాట. సో ఎప్పుడైతే group d అప్లికేషన్ స్టేటస్ చూపిస్తారో అందులో మినిమం 10% అప్లికేషన్స్ అనేవి రిజెక్ట్ అయిపోతాయి అన్నమాట. ఇది మీరు గమనించాలి. అండ్ అలాగే exam రాయడానికి వెళ్ళేటప్పుడు యావరేజ్గా 40% క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆబ్సెంట్ ఉంటారనమాట. I mean exam రాయడానికి వెళ్ళరు. ఇదేంటంటే record, all time RRB exams యొక్క రికార్డ్ అన్నమాట. ఎప్పుడు చూడు అటెండెన్స్ వచ్చేసి 50% 60% మాత్రమే ఉంటుందన్నమాట. మిగతా 40% అసలు exam రాయడానికి వెళ్ళరు. ఇది పక్కన పెడితే అందులో కొంతమంది ఏంటంటే ఎవరైతే exam రాయడానికి వెళ్తారో దాంట్లో కొంతమంది అసలు ఎలాంటి ప్రిపరేషన్ చేయకుండా exam రాయడానికి వెళ్తారు. జస్ట్ అంటే జస్ట్ టైం పాస్ కోసం, అంటే exam ఎలా జరుగుతుంది అని తెలుసుకోవడానికి మాత్రమే ఇందులో చాలా మంది ఓకేనా exam రాయడానికి వెళ్తారన్నమాట. సో 0% ప్రిపరేషన్తో వెళ్ళి exam రాస్తారు. వాళ్ళని కూడా మీరు పక్కన పెట్టేయచ్చు. అసలు నిజంగా ఇక్కడ చూసుకుంటే ఎంత కాంపిటీషన్ ఉంది అంటే కనుక కేవలం 20% మాత్రమే కాంపిటీషన్ ఉంది గైస్, ఓకేనా. ఇది మీరు గమనించి దృష్టిలో పెట్టుకొని చదవండి. తప్పకుండా చదివిన వాళ్ళకి exam క్లియర్ అయితే తప్పకుండా అవుతుంది. ఇంకో విషయం, మనం ఇప్పుడు మినిమం క్వాలిఫై మార్క్స్ నేను చెప్పాను కదా, కొన్ని మార్క్స్ టార్గెట్ పెట్టుకొని చదవండి అని. సో అలా గనక చదివితే గనక మీరు exam క్లియర్ అయితే అయిపోతుంది. ఇక్కడ ఏంటంటే గైస్, ముందుగా ఏంటంటే సిబిటి జరుగుతుంది, ఓకే. ఇందులో చలో చలో క్వాలిఫై అయిపోయారు అనుకుందాం ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ కోసం. ఈ ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్లో 20 మంది రన్నింగ్, ఒక పూట 20 మంది రన్నింగ్ చేస్తే అందులో కేవలం 5గురు లేదా 6గురు మాత్రమే సెలెక్ట్ అవుతారు. మిగతా వాళ్ళందరూ రిజెక్ట్ అయిపోతారు అన్నమాట, రేస్ నుంచి బయటకు వచ్చేస్తారు. ఇది కూడా మీరు గమనించాలి, ఓకేనా. అందుకే ఏదో ఎక్కువ మార్కులు తెచ్చేసి నేను టాప్ వచ్చేస్తాను అంటే కనుక ఇక్కడ అవదు. ఇక్కడ గ్రూప్ డిలో అతిపెద్ద కష్టమైన exam ఏదైనా ఉంది అంటే కనుక అది ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్, రన్నింగ్, ఓకేనా. Exam CBT exam clear చేయడం పెద్ద మ్యాటర్ ఏం కాదు, ప్రతి ఒక్కరూ క్లియర్ చేసే మీరు చదివారా క్లియర్ అయిపోతుంది, గుడ్. బట్ ఇక్కడ క్లియర్ చేయాల్సిన అసలైన రేస్ ఏంటి అంటే కనుక అది physical efficiency test running guys, ఓకేనా. దీంట్లో కూడా చాలా మంది రిజెక్ట్ అయిపోతారన్నమాట, ఓకేనా. ఇది మీరు దృష్టిలో పెట్టుకొని చదవాలి, టార్గెట్ పెట్టుకొని కొన్ని మార్కులు అయితే మీరు టార్గెట్ పెట్టుకొని చదవాలన్నమాట. సో ఓకే, కాంపిటీషన్ అనేది ఇలా ఉండబోతోంది. మీరు ఎప్పుడు కూడా ఎవరైతే సీరియస్గా సిన్సియర్గా ప్రిపేర్ అవుతున్నారో మీ ప్రిపరేషన్ మీద నమ్మకం పెట్టుకొని చదవండి. మీకు కావాల్సింది ఒక్క పోస్టు, ఆ పోస్ట్కి మీరు చదవండి, ఓకేనా? అంతేగాని అప్లికేషన్స్ ఇన్ని వెళ్ళిపోయాయి, అప్లికేషన్స్ అన్నీ వెళ్ళిపోయాయి, కట్ ఆఫ్ ఎంత ఉంటుంది, కట్ ఆఫ్ అంత ఉంటుంది అని మాత్రం ఆలోచించకండి, ఓకేనా? సో ఇది కాసేపు ఈ మ్యాటర్ ఎందుకు నేను ముందే చెప్పేసిన అంటే, నా వీడియో పూర్తిగా చూడరు, స్కిప్ చేసి చూస్తారు. నేను ఏ మ్యాటర్ వీడియోలో చెప్తానో అదే మ్యాటర్ మళ్ళీ కింద కమెంట్స్ పెడుతూ ఉంటారు. లాస్ట్ వీడియోలో ఏంటంటే ముంబై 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 అంటున్నారు. చూడండి, ముంబైలో 2 చూపించారు అప్లికేషన్ టైంలో. మీరు అహ్మదాబాద్ పెట్టుకున్నారా, నిజంగానే ముంబై పెట్టుకున్నారా అనేది ఒకసారి చెక్ చేసుకోండి, ఓకేనా? టోటల్ కలిపి చాలా మంది ఆర్ఆర్బి ముంబై అని టోటల్ కలిపి అప్లికేషన్స్ చెప్తున్నారు. అలా కాదు, 2 ఉన్నాయి ముంబైలో, అందులో ఒక ముంబై అహ్మదాబాద్ గురించి చెప్పలేదు ఎవరికి, ఓకేనా? సెంట్రల్ రైల్వే వేరు, వెస్ట్రన్ రైల్వే వేరు అన్నమాట. ఇది మీరు దృష్టిలో పెట్టుకుని చూడండి, ఏ జోన్కి మీరు అప్లికేషన్ పెట్టుకున్నారు, ఆర్ఆర్బి ముంబై పెట్టారా లేదా ఆర్ఆర్బి అహ్మదాబాద్ పెట్టారా అనేది ఒకసారి చెక్ చేసుకోండి, ఓకేనా? సో మీరు సెంట్రల్ రైల్వే ముంబై పెట్టారా, డబ్ల్యూఆర్ ముంబై పెట్టారా అనేది ఒకసారి చెక్ చేసుకోండి, ఓకేనా? సో ఇది గైస్, ముందుగా మనం కేటగిరీ వైజ్గా, కమ్యూనిటీ వైజ్గా అప్లికేషన్స్ చూద్దాం. ఆర్ఆర్బి చెన్నై చూసుకున్నట్లయితే కనుక యూఆర్ వాళ్ళు టోటల్ అప్లికేషన్స్ వచ్చేసి 1,63,586 అప్లికేషన్స్ అయితే వెళ్ళాయి యూఆర్ కేటగిరీలో, ఓకేనా? అలాగే ఓబీసీలో వచ్చేసి 5,41,939 వెళ్ళాయి ఓబీసీలో, యూఆర్ కన్నా 4 రెట్లు ఎక్కువ, ఓకేనా? 5 రెట్లు అనుకోండి, 5 రెట్లు ఎక్కువ. అలాగే ఇక్కడ ఎస్సీ కమ్యూనిటీలో చూసుకున్నట్లయితే కనుక 2,93,266 అప్లికేషన్స్ అయితే వెళ్ళాయి. అలాగే ఎస్టీలో చూసుకున్నట్లయితే కనుక 66,036 అప్లికేషన్స్ అయితే వెళ్ళాయి అన్నమాట, ఓకేనా? సో ఆ తర్వాత ఈడబ్ల్యూఎస్ చూసుకున్నట్లయితే కనుక 48,095 అప్లికేషన్స్ అయితే వెళ్ళాయి. ఎక్స్ సర్వీస్ మెన్లో 4,048, అలాగే పీడబ్ల్యూడిలో 8,641 అప్లికేషన్స్ అయితే వెళ్ళాయి అన్నమాట. సిసిఏ వాళ్ళది ఎలాంటి డేటా కూడా ఇవ్వలేదు, మేబీ సపరేట్గా ఇవ్వచ్చు, కాస్త వెయిట్ చేయండి. సిసిఏ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో మీకు కూడా కొంచెం తొందర ఎక్కువ కాబట్టి కొంచెం వెయిట్ చేయండి, ఓకేనా? సపరేట్గా ఏమో తీస్తారేమో, లేదా మీరు అంతగా ఆగలేకపోతే కనుక పెట్టండి, ఓకేనా? ఏంటంటారు అది, లేదా ఆర్టీఐ పెట్టండి, ఓకేనా? జస్ట్ 10 రూపాయల్లో ఆర్టీఐ అనేది మీరు పెట్టొచ్చు, ఎవరైనా పెట్టొచ్చు, ఎనీబడి, ఓకేనా? ఎవరైనా పెట్టొచ్చు ఆర్టీఐ అనేది. ఎన్ని అప్లికేషన్స్ వెళ్ళాయి డాటా ఇవ్వండి అనుకుని పెడితే కనుక రిప్లై అనేది మీకు వారం రోజుల్లో రిప్లై అనేది మీ మెయిల్కి వస్తుంది అనమాట. ఇది నెక్స్ట్ ఆర్ఆర్బి సికింద్రాబాద్ చూసుకున్నట్లయితే కనుక, ఓకేనా? సో ఇక్కడ you're applications వచ్చేసి 80,766 అప్లికేషన్స్ అయితే వెళ్ళాయి, ఓకేనా? అండ్ అలాగే ఓబీసీ వాళ్ళది చూసుకున్నట్లయితే కనుక ఇక్కడ 4,76,128 అప్లికేషన్స్ అయితే వెళ్ళాయి అనమాట. ఓబీసీ అఫ్ కోర్స్ మన వద్ద ఓబీసీ చాలామంది, ప్రతి చోట ఓబీసీ వాళ్ళే ఎక్కువ మంది కాబట్టి సో ఓబీసీ అప్లికేషన్స్ వెళ్తాయి. చూసుకున్నట్లయితే కనుక you're applications చాలా తక్కువ వెళ్తున్నాయి అన్నమాట. ఓకే, సో ఇది నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే ఎస్సీ వాళ్ళది 2,57,848 అప్లికేషన్స్ అయితే వెళ్ళాయి. అలాగే ఎస్టీ వాళ్ళది ఇక్కడ 1,12,168 అప్లికేషన్స్ అయితే వెళ్ళాయి. అలాగే ఈడబ్ల్యూఎస్ చూసుకున్నట్లయితే కనుక 44,687 అప్లికేషన్స్ అయితే వెళ్ళాయి. ఎక్స్ సర్వీస్ మ్యాన్ 3,489, పీడబ్ల్యూడి 7,752 అప్లికేషన్స్ అయితే వెళ్ళాయి అన్నమాట. ఇక్కడ ముంబై చూసుకున్నట్లయితే కనుక you're applications వచ్చేసి ఇక్కడ 2,27,780 అప్లికేషన్స్ అయితే వెళ్ళాయి. ఓబీసీ వాళ్ళది 66,82,590 అప్లికేషన్స్ అయితే వెళ్ళాయి. ఎస్సీ వాళ్ళది 4,37,024 అప్లికేషన్స్ అయితే వెళ్ళాయి. ఎస్టీ వాళ్ళది 1,21,693 అప్లికేషన్స్ అయితే వెళ్ళాయి. ఈడబ్ల్యూఎస్ చూసుకున్నట్లయితే కనుక 90,013 అప్లికేషన్స్ అయితే వెళ్ళాయి. అలాగే ఎక్స్ సర్వీస్ మ్యాన్ చూసుకున్నట్లయితే కనుక 3,081, పీడబ్ల్యూడి హైయెస్ట్ వెళ్ళాయి ఆర్ఆర్బి ముంబైకి. ఇదే కన్ఫ్యూజ్ అయ్యి వేసేసారు అన్నమాట చాలామంది. అసలు ముంబైనా అసలు సెంట్రల్ రైల్వేనా వెస్ట్రన్ రైల్వేనా కన్ఫ్యూజ్ అయ్యి చాలామంది అప్లికేషన్స్ అయితే పెట్టుకున్నారు. సో ఇక్కడ కూడా పీడబ్ల్యూబీడీ ఏంటంటే 20,978 అప్లికేషన్స్ అయితే వెళ్ళిపోయాయి ముంబైకి. ఓకేనా. అలాగే ఇక్కడ ఆర్ఆర్బి భువనేశ్వర్ చూసుకున్నట్లయితే కనుక you're applications వచ్చేసి 62,245, ఓబీసీ అప్లికేషన్స్ వచ్చేసి 93,921, ఎస్సీ అప్లికేషన్స్ చూసుకుంటే 57,450, ఎస్టీ అప్లికేషన్స్ చూసుకుంటే 43,333 వెళ్ళాయి అనమాట. 43333. ఎక్స్ సర్వీస్ మెన్ చూసుకున్నట్లయితే కనుక ఇక్కడ 8,891, సారీ ఈడబ్ల్యూఎస్ చూసుకున్నట్లయితే కనుక 8,891, ఎక్స్ సర్వీస్ మ్యాన్ 1,305, పీడబ్ల్యూడి 2,015 అప్లికేషన్స్ అయితే వెళ్ళాయన్నమాట. సో ఇది గైస్ డాటా, అప్లికేషన్స్ డాటా చూసుకున్నట్లయితే కనుక ముఖ్యంగా మన తెలుగు వాళ్ళు చెన్నై పెట్టుకున్నారు, సికింద్రాబాద్ పెట్టుకున్నారు, ముంబై పెట్టుకున్నారు, భువనేశ్వర్ పెట్టుకున్నారు, ఆల్సో బిలాస్పూర్ కూడా చాలామంది పెట్టుకున్నారు అన్నమాట. సో ప్రీవియస్ వీడియోలో చెప్పాను నేను, లేదా ఇలా పీడిఎఫ్ మీకు కావాలి అనుకుంటే కనుక మీరు official RRB Allahabad official website నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు, లేదా మన mister railway life Telegram group నుంచి కూడా మీరు డౌన్లోడ్ అనేది చేసుకుని మీ వద్ద పెట్టుకోవచ్చు. ఓకేనా. సో ఇది గైస్ డాటా వచ్చేసి. అండ్ అలాగే కాంపిటీషన్ హై ఉంటుంది అని ఎప్పుడు కూడా భయపడకండి. ప్రిపరేషన్ మీరు చదవండి, సిన్సియర్గా సీరియస్గా చదవండి, మీ పైన మీరు నమ్మకం పెట్టుకుని చదవండి. ఓకేనా. సో అదన్నమాట. సో ప్రిపరేషన్ చేస్తే కనుక తప్పకుండా exam క్లియర్ అవుతుంది, భయపడకండి. సిబిటి తర్వాత పీఈటీ అనేది ఒకటి ఉంది, ఇది కూడా మీరు దృష్టిలో పెట్టుకొని exam ప్రిపరేషన్ అనేది చేయాలన్నమాట. అండ్ కాంపిటీషన్ విషయానికి వస్తే కేవలం 20%. ఓకేనా. మీరు ఒక పోస్ట్ వెనక 500 మంది ఉన్నారా, ఒక పోస్ట్ వెనక 300 మంది ఉన్నారా అనేది అనవసరం. ఆ 500లో సగానికి సగం మంది exam రాయడానికి రారు, ఇది మీరు గుర్తుపెట్టుకోండి. అండ్ కొంచెం అండ్ అందులో మిగతాలో సగానికి సగం మంది ఎలాంటి ప్రిపరేషన్ లేకుండా వస్తారన్నమాట.
ఇది మీరు దృష్టిలో పెట్టుకొని ఇది ఒక్కటే మీరు మీ పైన మీరు నమ్మకం పెట్టుకుని నాకు ఒక్క పోస్ట్ కావాలి అంతే అని చదవండి, తప్పకుండా మీకు ఉద్యోగం వస్తుంది అన్నమాట. ఓకేనా? ఓకే గైస్, ఇది వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాం. అంతవరకు సెలవు, బాయ్, జై హింద్.